ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా, మీ కుటుంబ సభ్యులకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం దీపావళి రోజు రాత్రి ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది, ధనవృద్ధి కలుగుతుంది, అలాగే అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. దీపావళి రోజు రాత్రి ఈ ఉపాయాలు చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి, ఎన్నో సంవత్సరాల నుంచి మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రత, పేదరికం నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే ధనం వృద్ధి చెందుతుంది. చాలామంది అడిగింది ఏంటంటే, గురువుగారు అసలు ఏ పూజ లేకుండా ధనప్రాప్తి కలుగుతుందా? లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ఉంటుందా? అసలు ఏ పూజ చేయాల్సిన అవసరం లేకుండా? ఎగ్జాక్ట్లీ ఉంది, అది కూడా ఉంది. ఈ వీడియోలో మీకు అది కూడా చెప్తాను. మీరు ఎలా ఉంటే లక్ష్మీదేవి మీతో ఉంటుంది, మీ కుటుంబంతో ఉంటుందో ఈ ఉపాయాలు చెప్తాను. ఎందుకంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా తేలికైన అద్భుతమైన ఉపాయాలు, ప్రయత్నపూర్వకంగా చేయండి, 100% ఫలితాలు పొందుతారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో దీపావళి సమయంలో మనం ఏదైతే సంకల్ప స్థితి ఉంటుందో, డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఆస్తుల పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మన చేతుల్లోనే ఉంటుంది. మనం లక్ష్మీ అమ్మవారిని ఎలా అయితే ఆహ్వానిస్తామో అమ్మవారు అలాగే వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మనకి మంచి ఆదాయాన్ని, మంచి సంపదని, మనం కోరుకున్న కోరికని అమ్మవారిస్తుంది. సంవత్సరం మొత్తం కూడా డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తూనే ఉంటాయి. ముందుగా వ్యాపారస్తుల గురించి మాట్లాడుకుందాం. నేను మీకు ఒక 6 పాయింట్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నది ఏంటంటే, గురువుగారు కలిసి రావడం లేదు, మాకు వ్యాపారంలో కలిసి రావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకు కలిసి రావడం లేదో చెప్తాను. ముఖ్యంగా వ్యాపారస్తులు, చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, మీరు దీపావళి రోజున ఇలాంటి పట్టిక తీసుకోండి, ఉప్పు పట్టిక. చిన్న ముక్క అయినా పర్వాలేదు, పెద్ద ముక్క అవసరం లేదు, ఇంత ముక్క కూడా అవసరం లేదు. మీ షాపులో ఉన్న అన్ని గదులు, మీ ఇంట్లో వ్యాపారం చేసినా సరే, ఇంట్లో అయినా సరే, అన్ని గదులు తిప్పండి. అంటే దిష్టి తీస్తాం కదా, అలా అన్ని గదుల్లో దిష్టి తీసినట్టుగా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి 3 సార్లు 3 సార్లు, ఇలా 3 సార్లు, ఇలా 3 సార్లు అన్ని గదులు తిప్పండి. తర్వాత ఈ పట్టిక ముక్క తీసుకుని మీరు 4 రోడ్లు కూడల దగ్గరికి వెళ్ళండి.
అక్కడికి వెళ్ళి ఈ పట్టిక ముక్కను మీరు ఉత్తరం వైపు విసిరేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ షాపులో నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషం ఇలాంటివి ఏదన్నా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇది ఎప్పుడు చేయాలి? దీపావళి రోజు రాత్రి సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి రాత్రి 12లోపు ఎప్పుడైనా చేయవచ్చు. దీనివల్ల మీకు కలిగే లాభం చెప్తాను. మీ షాపుకి ఎక్కువ మంది కస్టమర్స్ వస్తారు, ధనం మీకు ఆటోమేటిక్గా వృద్ధి చెందుతుంది, ధనలాభం కలుగుతుంది. ఎందుకంటే పట్టిక నకారాత్మక శక్తిని లాగేస్తుంది. దిష్టి దోషము, నజర దోషము ఇలాంటివి ఏమీ లేకుండా ఈ ఒక్క సమయం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాపారం సరిగా నడవటం లేదు, వ్యాపారంలో సమస్యలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైంది. ఇది మొట్టమొదటి పాయింట్. రెండవది, ఒక్కలు. మీకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు చాలా ఉన్నాయి. మనం పట్టికతో చేసాం. దీపావళి రోజు మీరు ఏం చేస్తారంటే ఒక 5 ఒక్కలు తీసుకోండి. అంటే పచ్చి ఒక్కైనా పర్వాలేదు, కాల్చిన ఒక్కైనా పర్వాలేదు. అలాగే 5 పసుపు కలర్లో ఉన్న మన గవ్వలు తీసుకోండి. మనకి వీటిని లక్ష్మీ గవ్వలు అంటాం, కాస్త పసుపు కలర్లో ఉంటాయి. అలాగే 5 పసుపు కొమ్ములు తీసుకోండి, 5. వీటిని కొంచెం గంగాజలం తీసుకొని శుభ్రం చేయండి. అంటే జస్ట్ ఇలా చల్లండి. చల్లి శుభ్రం చేసి మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. తీసి దానిలో చక్కగా 5 పసుపు కొమ్ములు, 5 గవ్వలు, లక్ష్మీ గవ్వలు గుర్తుంచుకోండి, 5 గవ్వలు, అలాగే 5 ఒక్కలు. ఇవి చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టి మీరు ఈ మూటకి ధూపం దీపం చూపించండి. ఈ మూటని మీరు వీలైతే వెండి గిన్నెలో కానీ వెండి ప్లేట్లో కానీ పెట్టి దేవుడి ముందు పెట్టండి. అది కూడా దీపావళి రోజు సాయంత్రం రాత్రి పెట్టి రెండవ రోజు అంటే ఆ రోజు దేవుడి ముందు అలా పెట్టుంచండి. రెండవ రోజు ఈ మూటని తీసి, అంటే మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ మూటను మీరు ఎక్కడైనా సరే డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. గవ్వలు పసుపు లక్ష్మీ స్వరూపం, ఒక్కలు గణపతి స్వరూపం. దానివల్ల మీకు ఎక్కడైతే లక్ష్మీ గణపతి ఉంటారో అక్కడ ఖచ్చితంగా సరస్వతి ఉంటుంది.
అంటే మనకి డబ్బు, సంపద, ఐశ్వర్యం అన్నీ వస్తాయి. ఇది ఎప్పుడు మార్చుకోవాలి? ఈ సంవత్సరం తర్వాత, ఈ సంవత్సరం అంటే మళ్ళీ నెక్స్ట్ మనకి మళ్ళీ దీపావళికి మార్చుకోవచ్చు. పాతది అప్పుడు ఏంటంటే ఇందులో ఉన్న పాతవి తీసి ఏదైనా పారే నీళ్ళలో వదలాలి. పారే నీళ్ళలో మాత్రమే వదలాలి, అది గుర్తుంచుకోండి. ఒకవేళ మర్చిపోయాం అలా ఉంచుకోవచ్చా? ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది రెండవది. మూడోది చెప్తాను. దీపావళి రోజు రాత్రి మీరు దేవాలయంలో ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు మొదల దగ్గర చక్కగా ఒక మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యితో కానీ చక్కగా దీపం పెట్టండి. అంటే 2 ఒత్తులు వేసి ఇలా చేయటం వల్ల ఆ రోజు ఏంటంటే లక్ష్మీదేవి రావి చెట్టులో ఉంటుంది. అది కూడా మీరు రాత్రి సమయంలో, చెట్టు మాత్రం అంటుకోవద్దు, బాగా గుర్తుంచుకోండి, చెట్టు అంటుకోవద్దు. మీరు ఇలా చక్కగా దీపం పెట్టండి ఆవు నెయ్యితో. అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ప్రసన్నత లభిస్తుంది. లక్ష్మీనారాయణ కృపా కటాక్షంతో మీ ఇంట్లో ఎప్పుడు లేమి అనేది లేకుండా ఉంటుంది ఒక్క దీపం పెట్టడం వల్ల. ఇది కూడా దీపావళి రోజు రాత్రి, అంటే అది కూడా మీరు సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా పెట్టవచ్చు, దేవాలయంలో పెట్టవచ్చు. నాలుగో చెప్తాను. దీపావళి రోజు రాత్రి పడుకునే ముందు మీరు అంటే మీరు పడుకోవడానికి వెళ్తారన్నప్పుడు 4 రోడ్ల కోడల దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఒక నూనె దీపాన్ని, అంటే ఒక ప్రమిదిలో చక్కగా 2 ప్రమిదలు పెట్టండి, దాంట్లో 2 ఒత్తులు వేయండి, వెలిగించండి. మనకి దాంట్లో కొబ్బరి నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, ఏదైనా పోసి అక్కడ వెలిగించండి 4 రోడ్ల కోడల దగ్గర. తర్వాత మీరు ఏదైనా స్వీట్ పదార్థాన్ని అక్కడ దీపం ముందు పెట్టండి. పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. మాకు అసలు ఏం కలిసి రావడం లేదనేవారు ఈ ప్రయోగం చేయండి. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఇది నాలుగోది. ఐదో చెప్తాను. దీపావళి రోజు రాత్రి మీరు ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి అక్కడ చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దానిలో దీపం వెలిగించిన తర్వాత దీపం లోపల ఒక్క లవంగ పువ్వును లవంగ వేయండి. లోపల వేసి ఒక 5 నిమిషాల సేపు అక్కడ కూర్చొని స్వామివారి నామం తలుచుకోండి. చాలామంది సాధన చేస్తూ ఉంటారు, మాకు అష్టసిద్ధులు కావాలండి, నవనిధులు కావాలండి, అలాగే మాకు సిద్ధత్వం కావాలండి, మాకు మంచి అంటే మేము తంత్రం బాగా నేర్చుకోవాలండి అనేవారు ఎవరైనా సరే ఈ విధంగా చేయటం వల్ల వారికి నిత్య జీవితంలో వారు అనుకున్నది ఏదైతే ఉన్నాయో అవన్నీ సాధించగలుగుతారు. అష్టసిద్ధులు, నవనిధులు ఇలాంటివన్నీ కూడా సిద్ధించడానికి మార్గాలు తెలుస్తాయి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, కష్టాల నుండి బయటపడతారు. ముఖ్యంగా ఆకస్మిక సంఘటన జరగకుండా ఉంటాయి. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ 5 ఉపాయాలు ఏది చేసినా మీకు ఫలితం ఉంటుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇందులో మీరు ఏది చేయగలరు చేయవచ్చు. ఆరోది ముఖ్యమైనది చెప్తున్నాను. మరి గురువుగారు ఏమి చేయకపోయినా మీకు సంపాదన వస్తుందా, లక్ష్మీదేవి వస్తుందా? వస్తుంది. ఎలా అంటే మీరు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ముఖ్యంగా మీరు మీ గురువుల్ని, విద్య నేర్పిన గురువుని కానీ, పని నేర్పిన గురువుని కానీ, అలాగే పండితులను కానీ తిట్టకూడదు. అంటే బూతులు తిడుతూ ఉంటారు కదా కొంతమంది, ద్వేషిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మీ ఇంటిలోకి లక్ష్మీ రాదు. అలాగే రెండోది, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను కానీ, మీ అక్క చెల్లెళ్ళను కానీ, భార్యా పిల్లలు కానీ, చనిపోయిన వారిని కానీ, మీ కుటుంబ సభ్యులను కానీ తిడుతూ ఉన్నారనుకోండి, బూతులు మాట్లాడుతూ ఉంటే మీ దగ్గరికి జీవితకాలం లక్ష్మీ రాదు, వెళ్ళిపోతుంది, అమ్మవారు ఉండదు. మీరు ప్రేమగా ఉండగలిగితే, అంటే ఎవరినైనా సరే ఇంట్లో వాళ్ళతో ప్రేమగా ఉండగలిగితే, మీరు బూతులు తిట్టకుండా ప్రేమగా ఉండగలిగితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. మీరు దీపావళి రోజు నుంచి ఒక సంకల్పం చేసుకోండి. ఒక 45 రోజుల పాటు బూతులు తిట్టకుండా, బూతులు అనకుండా, మీ భార్యా పిల్లలని తిట్టకుండా, అలాగే మీ తల్లిదండ్రులు తిట్టకుండా, మీ స్నేహితులు తిట్టకుండా, బూతులు అనకుండా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు చాలా మార్పు చూస్తారు. ముఖ్యంగా ఆడవారైనా సరే, ఆడవారు శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఎవరైతే శాపనార్థాలు పెడుతూ ఉంటారో, ఎవరైతే దూషిస్తూ ఉంటారో, అంటే పక్కింటి వారిని, ఎదురింటి వారిని, వారి దగ్గర లక్ష్మీదేవి ఉండదు, వెళ్ళిపోతుంది. అసలు ఏ పూజ చేయకుండా కూడా అవుతుందా అంటే, ఇలా ఉంటే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. ఎవరైతే ప్రేమగా ఉంటారో, ఎవరైతే దూషణ చేయకుండా ఉంటారో వారి దగ్గరికి లక్ష్మీ అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. ఇది చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. శాస్త్రాలు చెప్తున్న మాట ఇది. అమ్మవారు వరమిస్తుంది ఏంటంటే, మీ ద్వేషము, అసూయ, పగ, కోపము ఇవి ఉన్న వారి దగ్గర అమ్మవారు ఉండదు, లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. తాత్కాలికమైన ఎవరైతే చూడండి, చెక్ చేసుకోండి, ఎవరైతే ఎక్కువగా బూతులు మాట్లాడతారో, ఎవరైతే ఇంట్లో భార్యా పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని దూషిస్తారో వారి దగ్గర ధనం అనేది ఉండదు. వారు బాగా చదువుకున్నా, విద్యావంతులైనా, వివేకవంతులైనా సరే చదువు ఉంటుంది కానీ ధనం ఉండదు. ఎందుకంటే మనం తిట్టడం వల్ల మనలో ఉండే శక్తి పోతుంది, అమ్మవారికి కోపం వస్తుంది. అది శాస్త్రం చెప్తున్న మాట. ప్రయత్నపూర్వకంగా చేయండి. మరి ఈ ఉపాయాలు ఎవరు చేయకూడదు? నెలసరి ఉన్నవారు చేయమాకండి, నెలసరి ఉన్నవారు పొరపాటు చేయమాకండి. అలాగే మైలు ఉందండి, మేము మైలు పట్టుకున్నామనేవారు చేయమాకండి. ఎందుకంటే చాలామందికి పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాం, చాలామందికి అర్థం కావడం లేదు. మీరు ఎవరైనా సరే మీరు పెద్ద కర్మ అయిపోయి ఈ చిన్న చిన్న ఉపాయాలు చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళేవి కాకుండా ఏదైనా ఉపాయాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయండి. దీపావళి రోజు రాత్రి మీకు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. సంవత్సరం మొత్తం మీకు ధనానికి లోటు లేకుండా డబ్బు ఏదో ఒక మార్గంలో వస్తూ ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.